ఆచి కారం పొడి.
అదరగొట్టే కారం, రంగు, రుచి ఆచి కారం పొడి.
Breaking news చూస్తూ ఉన్నాము. మొంథా తుఫాను ఏపీని కకావికలం చేస్తోంది. ఈ రోజు రాత్రి గడిస్తే చాలు అని చెప్పి అందరూ కూడా వేచి చూస్తూ ఉన్నారు. ఒడిస్సా, తెలంగాణకు మొంథాన్ ఎఫెక్ట్ కనిపిస్తూ ఉంది. మొత్తంగా చూస్తే అప్రకటిత కర్ఫ్యూని తలపిస్తున్నాయి చాలా తుఫాను ప్రభావిత ప్రాంతాలు. అమరావతిలో చంద్రబాబు, జిల్లాలో మంత్రులు, అధికారులు ప్రత్యక్షంగా పరిస్థితిని ఎప్పటికప్పుడు కూడా సమీక్షిస్తూ ఉన్నారు. ఉత్తరాంధ్ర నుంచి నెల్లూరు వరకు కూడా వర్షాలు కురుస్తూ ఉన్నాయి. భారీ వర్షాల నేపథ్యంలో అనేక పెద్ద పెద్ద భారీ వృక్షాలు సైతం నేలకూలుతున్నాయి. విద్యుత్ స్తంభాలు విరిగి పడుతున్నాయి. ఇంకా చాలా ప్రాంతాలు చీకటిమయమైపోయాయి. ఎందుకంటే విద్యుత్ సరఫరాను కూడా నిలిపివేశారు. అసలు తుఫాను పరిస్థితిని అయితే ఎప్పటికప్పుడు సమీక్షిస్తూనే ఉన్నారు. టోల్ ఫ్రీ నెంబర్స్ ఉన్నాయి, వాట్సాప్ నెంబర్స్ ని కూడా ఇచ్చారు. ఎక్కడ ఎటువంటి వ్యక్తులు కూడా బయటకి రావద్దు, అత్యవసరమైతే తప్ప అని కూడా ఇప్పటికే చాలా సూచనలు చేయడం జరిగింది. సో లేటెస్ట్ అప్డేట్స్ తెలుసుకుందాము. మా ప్రతినిధి శ్రీకాంత్ సిద్ధంగా ఉన్నారు లైవ్ లో. శ్రీకాంత్, అక్కడ సిచ్యువేషన్ ఎలా ఉంది? ఎటువంటి ఏర్పాట్లు చేస్తూ ఉన్నారు? అలానే ఎన్డీఆర్ఎఫ్ బృందాలు, ఎస్డీఆర్ఎఫ్ బృందాలు అలర్ట్ అయ్యాయా?
సౌజన్య, మొంథా తుఫాన్ ఎఫెక్ట్ అనేది కృష్ణా జిల్లా మీద స్పష్టంగా కనబడతా ఉంది. అందులో భాగంగా ప్రధానంగా మచిలీపట్నం, బంగినపూడి బీచ్, అదేవిధంగా మచిలీపట్నం మీద దాని ప్రభావం స్పష్టంగా ఆ ఎఫెక్ట్ కనబడతా ఉంది. మొంథా తుఫాన్ అనేది ప్రస్తుతం మచిలీపట్నం మీదుగా ఒక యాభై కిలోమీటర్ల దూరంలో ఉన్న నేపథ్యంలో ఇది కేంద్రీకృతం అవటానికి సంబంధించి కొంత సమయం పట్టే పరిస్థితి కూడా ఉంది. ఈ నేపథ్యంలోనే దాని ప్రభావం అనేది మచిలీపట్నం మీద మనకి కనపడుతుంది. పెద్ద ఎత్తున ఈదురుగాలులు అయితే బలంగా ప్రస్తుతం మచిలీపట్నం అంతా కూడా వీస్తున్న పరిస్థితి. అదేవిధంగా ఈదురుగాలుల తాకిటికి మొత్తం భారీ వృక్షాలు కూడా నేలకూలుతున్న నేపథ్యంలో అటు మొత్తం మచిలీపట్నం అంతా కూడా ముందస్తు చర్యల్లో భాగంగా అధికారులు విద్యుత్ సరఫరాను కూడా నిలిపివేశారు. రోడ్ల మీద ఉన్నటువంటి బారికేడ్లు అన్నీ కూడా ఈదురుగాలుల తాకిడికి పడిపోతున్న పరిస్థితి. ఈ నేపథ్యంలో వెంటనే సహాయక చర్యలు అందించడానికి సంబంధించి అటు ఎన్డీఆర్ఎఫ్, ఎస్డీఆర్ఎఫ్ బృందాలతో అధికారులు కూడా సిద్ధంగా ఉన్నారు. దుకాణాలను కూడా మధ్యాహ్నం నుంచే పూర్తిగా అధికారులు కూడా మూ ఎవరైతే ఉన్నారో అధికారులు కూడా మూయించిన పరిస్థితి కూడా ఉంది. కొంతమంది వ్యాపారులు కూడా స్వచ్ఛందంగానే వాళ్ళ దుకాణాలన్నింటినీ కూడా మూసివేసిన పరిస్థితి. ఇక కొద్దిసేపటి క్రితమే పోలీసులు మొత్తం మచిలీపట్నం అంతా కూడా గస్తీ నిర్వహించారు. ఎవరైనా దుకాణాలు తెరిచుంటే కనుక వాటన్నిటిని కూడా మూసివేస్తూ కూడా వెంటనే వెళ్ళిపోవాలని ఇళ్ళకు కూడా చెప్పడం కూడా జరిగింది. ఇక మచిలీపట్నం మంగినపూడి బీచ్ సమీపంలో ఆ రోడ్డు మొత్తం కూడా భారీ వృక్షాలు నేలకూలిన పరిస్థితి. దీంతో వెంటనే ఎన్డీఆర్ఎఫ్, ఎస్డీఆర్ఎఫ్ బృందాలన్నీ కూడా అక్కడికి వచ్చి వాటికి సంబంధించిన వెంటనే ట్రాఫిక్ నిలిచిపోకుండా వాటన్నిటిని అక్కడి నుంచి తొలగించి ట్రాఫిక్ క్లియర్ చేసిన పరిస్థితి కూడా ఉంది. ఇక నా ఇక్కడ కృష్ణా జిల్లాకు సంబంధించి పూర్తి స్థాయిలో నూట ఎనభై ఎనిమిది వరకు కూడా పునరావాస కేంద్రాలను ఏర్పాటు చేశారు. మరో సముద్ర తీర ప్రాంతం ఇక్కడే నాగాయలంక కూడా ఉంది, పాలకాయ తిప్ప అవనిగడ్డ ప్రాంతంలో ఉంది. అక్కడ కూడా పూర్తి స్థాయిలో విద్యుత్ సరఫరాని నిలిపివేసిన పరిస్థితి కూడా ఉంది. ఈదురుగాలులు చాలా బలంగా వేస్తాయి. తొంభై నుంచి వంద కిలోమీటర్ల వేగంతో ఇప్పుడు ఇది కేంద్ర తుఫాను కేంద్రీకృతం అయ్యే లోపుగా ఈ ఈదురుగాలులు వేస్తాయి. జోరుగా వర్షం కూడా కురుస్తుంది కాబట్టి ఎవరు ఇళ్ల వద్ద ఉండ ఇళ్లలోనే ఉండద్దు, ఉండాలి. రోడ్ల మీదకి ఎవరు రావద్దు అనే విషయాన్ని కూడా అధికారులు పదే పదే చెప్పడం కూడా జరిగింది. జిల్లా కలెక్టర్తో పాటు ఎస్పీ పూర్తి స్థాయిలో ఈ పునరావాస కేంద్రాలన్నింటినీ కూడా పరిశీలించారు. జిల్లాలోని అన్ని నియోజకవర్గాల్లో తుఫాను ప్రభావం ఉండటంతో అన్ని ప్రాంతాలను కూడా పరిశీలించిన పరిస్థితి. విద్యుత్ సరఫరా నిలిపివేసి పూర్తి స్థాయిలో సహాయక చర్యలు ఏదైతే ఇప్పుడు విద్యుత్ సరఫరాకు సంబంధించి నిలిపివేసినా ఈ ఈదురుగాలుల తాకిడికి పోల్స్ అన్నీ కూడా ఏదైనా అవి కూలితే కనుక వాటన్నిటిని కూడా రేపు ఉదయానికి మళ్ళీ మరమ్మతు చేసి సరిచేయడానికి కూడా సిబ్బందిని సిద్ధం చేశారు. దీంతో పాటుగా వైద్య సదుపాయం అందించడానికి కూడా వైద్య శాఖ నుంచి కూడా అధికారులు పూర్తి స్థాయిలో సమాయత్త సమాయత్తమైన పరిస్థితి కూడా ఉంది. ఈ నేపథ్యంలో రేపు కూడా దీని ఆ ఎఫెక్ట్ అనేది ఇవాళ రాత్రికి తుఫాను తీరం దాటినప్పటికీ కూడా మచిలీపట్నం మీద దాని ప్రభావం అనేది రేపు పూర్తి స్థాయిలో కనపడుతుంది. కాబట్టి కలెక్టరేట్లో కంట్రోల్ రూమ్ను కూడా ఏర్పాటు చేసి ఎప్పటికప్పుడు ఈ ఈ సహాయక చర్యలకు సంబంధించి మానిటరింగ్ అనేది చేస్తూ ఉన్నారు. చూడొచ్చు, కొన్ని ప్రొక్లైన్లను కూడా ప్రస్తుతం అధికారులు అందుబాటులో ఉంచుకున్నారు. వాటిని అత్యవసర సేవలకు సంబంధించి అవసరమైతే ఈ బారికేడ్లు కానీ అదేవిధంగా ఈ చెట్లు కూలిపోతే కానీ వీటన్నింటినీ తొలగించడానికి ప్రొక్లైన్లు కూడా అధికారులు సిద్ధం చేసుకున్న పరిస్థితి అయితే మనకి మచిలీపట్నంలో కనపడుతోంది. అటు వైద్య సేవలతో పాటుగా పునరావాస కేంద్రాల్లో బాధితులకి అన్ని రకాల ఆహారం అందించడానికి కూడా అన్ని ఏర్పాట్లను కూడా సిద్ధం చేశారు. స్థానిక మంత్రి కొల్లు రవీంద్రతో పాటు ఇన్ఛార్జి మంత్రి సుభాష్ కూడా ఉదయం నుంచి ఈ మచిలీపట్నంలో పర్యటించి ఈ సహాయక కార్యక్రమాలని పర్యవేక్షిస్తున్న పరిస్థితి అయితే ఉంది. Soujanya.
Yes Srikanth, thank you, thanks for the live updates. Right, అది అక్కడ సిచ్యువేషన్ అయితే ఎలా ఉందో, ఎలా పర్యవేక్షిస్తున్నారో ప్రతి క్షణం కూడా మా ప్రతినిధి శ్రీకాంత్ వివరించడం జరిగింది. చాలా మందిని ఇప్పటికే పునరావాస కేంద్రాలకు తరలించారు అధికారులు.